కృపగలిగిన దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత ఈ విధంగా దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతించి ఆరాధించే ఈ చక్కటి అవకాశాన్ని అనుకూలతను ప్రభు ద్వారా మనము పొందుకున్న విధానాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథములో ఎన్నో విషయాలు ఆత్మ సంబంధంగా ఆత్మీయంగా వ్రాయబడ్డాయి. ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని కొరకు పరిశీలన చేసి మనం ముందుకు కొనసాగినట్లయితే అందులో ఉన్న ఆత్మీయ సత్యాలు మన ఆత్మకు ఆనందాన్ని సంతోషాన్ని కలిగించేవిగా ఉండడానికి దేవుడు సహాయము చేస్తారు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ప్రభు బిడ్డలమైన మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనము దేవుని కొరకు నమ్మకంగా మంచిగా జీవించినట్లయితే మన జీవితాన్ని బట్టి దేవుడు ఆశీర్వాదకరమైన కార్యాలు చేయటానికి ఆయన ఇష్టాన్ని సముఖతను మన జీవితంలో చూపించే దేవుడిగా ఆయన ఉన్నాడు అని ఈరోజు వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచ్చిన భాగాన్ని మనము వాక్యంలో చూడగలిగితే, న్యాయాధిపతులు ఏలిన దినములు యందు దేశములో కరువు కలుగుగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమును కాపురముండుటకు వెళ్ళెను అనే మాట వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నా. కరువు కారణాన యూదా కుటుంబం బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబుకి వెళ్ళిపోయారు అనే ఆ విషయాన్ని ఇక్కడ ఈ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ కరువు ఎంత కఠినంగా ఉందో, ఈ కరువు ఎంత కర్కోటంగా ఉందో మనము వాక్యంలో చూడగలిగితే, ఒక కుటుంబాన్ని యూదా దేశంలో నివసించకుండా, ఒక కుటుంబాన్ని కరువు తట్టుకోలేక మోయాబుకు పంపించే ఆ కరువు, ఆ స్థితి వచ్చిందంటే ఆ కరువు ఎంత భయానకంగా ఉందో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకొని మనము ఆలోచన చేయగలగాలి.
ఈరోజు బైబిల్ గ్రంథములో మనము చూడగలిగితే దేవుని సన్నిధిలో ప్రతి బిడ్డ కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని దేవుడు ఎప్పుడూ మన పట్ల అంత మంచి ఉన్నతమైన ఆలోచన ఆయన కలిగి ఉన్నారు. బైబిల్ గ్రంథములో అనేకమైన చోట్ల కరువులు, కాటకాలు వచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. అబ్రహాము కాలంలో ఎన్నో దినాలు, ఎన్నో సందర్భాల్లో కరువు కలిగింది అని మనము గమనించి ఆలోచించాలి. ఆదికాండం 12:10 మనము వాక్యాన్ని చూడగలిగితే, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అనే మాట ఇక్కడ మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ఇది అబ్రహాము కాలంలో వచ్చిన కరువుగా మనము చూస్తూ ఉంటున్నాం. కరువును తట్టుకోలేక ఐగుప్తు ప్రాంతానికి ప్రయాణమై అబ్రహాము వెళ్ళారు అని ఇక్కడ ఈ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఆదికాండం 26వ అధ్యాయం మొదటి వచ్చిన భాగాన్ని మనం చూడగలిగితే, అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను అని బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటి అని మనం చూడగలిగితే, అబ్రహాము దినములలో వచ్చిన కరువే ఇస్సాకు కాలములో కూడా వచ్చింది అని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ కరువు వచ్చినప్పుడు గెరారు ప్రాంతంలో ఉన్న ఫిలిష్తీయుల దగ్గరకు, అబీమెలెకు దగ్గరకు ఇస్సాకు వెళ్ళి ఆ ప్రాంతంలో నివాసం చేశారు అని ఇక్కడ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అబ్రహాము ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళాడు. ఇస్సాకు ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళి నివాసాన్ని ఆ విధంగా కరువును తట్టుకోలేక తాలుకోలేక ఆ విధంగా వారు వెళ్ళారు అని మనం ఈ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ వాక్యములో మనకు కావలసిన సత్యం, పరమార్థం ఏదైనా ఉందా అని మనం చూడగలిగితే, కనానులో కరువు అనే మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. యూదా దేశంలో కరువు అని మనం చూడగలుగుతూ ఉంటున్నాం.
ఈ కనాను, ఈ యూదా, ఈ పాలస్తీను, ఈ బెత్లెహేం అనబడి ప్రాంతాలకు అర్థం ఏంటి అని మనం చూడగలిగితే, దేవుని సన్నిధి, దేవుని భద్రత, దేవుడు ఉండే స్థలాలు, దేవుని కాపుదల, దేవుని నివాసం అని ఈ మాటలకు అర్థం ఆ విధంగా బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవించాలి అని మనం చూడగలిగితే, ఈరోజు ఒక వ్యక్తి కరువును తట్టుకొని శ్రమను సహించి ఆ శ్రమలో కూడా ఒక వ్యక్తి దేవుని కొరకు ఒక మంచి తీర్మానం, ఉద్దేశాలు, ఆలోచనలు కలిగి ముందుకు మనం అడుగులు వేయాలి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అబ్రహాముతో ఎంతో కాలము ఉన్న లోతు ఒక్కసారిగా దైవికమైన వాతావరణాన్ని, దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి ఏదైనా తోట వలె పచ్చగా ఉన్న ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళి నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు జీవితంలో ఎంతో నష్టపోయాడు. కన్నీళ్లు మిగిలాయి, వేదన, శ్రమ, అవమానం ఇవన్నీ మిగిలాయి. ఒక ఆత్మీయుడు ఎన్నుకునే స్థలం ఆత్మ సంబంధంగా లేకపోతే, ఒక భక్తిపరుడు ఎన్నుకున్న స్థలం పవిత్రంగా పరిశుద్ధంగా లేకపోతే ఆ స్థలము ద్వారా మనకు వచ్చే నష్టాలు, కష్టాలు ఇంత అంత కాదు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే బైబిల్ గ్రంథములో ఎన్నో విషయాలు, ఎంతో సమాచారం మనకు బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఆదికాండం 43వ అధ్యాయం మొదట వచ్చిన భాగాన్ని మనం చూడగలిగితే, ఆ దేశమందు కరువు భారముగా ఉండెను గనుక అని వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నాం. కీర్తన గ్రంథం 105వ అధ్యాయం 16వ వచ్చిన భాగాన్ని మనము చూడగలిగితే, దేశము మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యం అంతయు కొట్టివేసెను అని బైబిల్ గ్రంథములో ఈ మాటను మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, కరువు భారముగా ఉంది, కరువు కర్కోటంగా ఉంది, కరువు కోరలు చాచుకొని మనుషులు భయపెట్టే విధంగా ఉంది. ఈ స్థితిలో ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో జ్ఞానయుక్తంగా, తెలివిగా, ఆత్మ ఆ వివేచన కలిగి ఒక వ్యక్తి దేవుని కొరకు ముందుకు దైవికంగా కొనసాగాలి అని కృప కలిగిన ప్రభు ఆ విధంగా అయినా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే ఈ రోజున ఈ భౌతికంగా వచ్చే కరువులన్నీ కూడా ఇవి వాస్తవాలే, ఇవన్నీ కూడా శరీరానికి వచ్చేవి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అయితే మరొక కరువు ఈ లోకము మీదకి రాబోతూ ఉంది. ఆ కరువు ఏంటి అని మనం చూడగలిగితే ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11 వచన భాగం. ఈ ఆమోసు గ్రంథం 8:11లో మన వాక్యాన్ని చూడగలిగితే, రాబో దినములు యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును, ఇదే యెహోవా వాక్కు అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా రాబో కాలములో దేవుడు ఒక క్షామమును దేవుడు ఈ యొక్క ప్రపంచంలో కలుగు చేయబోతున్నాడు. అది అన్నపానముల చేత కాదు, దేవుని మాట విననందున వచ్చిన క్షామమే అని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఇంకా బైబిల్ గ్రంథములో ఎన్నో క్షామములు మనము చూస్తూ ఉంటున్నాం, ఎన్నో విపత్తులు మనము చూస్తూ ఉంటున్నాం, ఎంతో ఎంతో జటిలమైన సమస్యలు కలిగిన విపత్తులు మనము చూస్తూ ఉంటున్నాం. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, రాబోయే కాలములో దేవుడు పుట్టించే ఆ యొక్క క్షామమును ఒక వ్యక్తి తట్టుకొని తాలుకొని నిలవాలి అని అంటే దేవుని మాట వినాలి అని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మనుషుడు క్షామమును తప్పించుకొని క్షేమముగా ఉండాలంటే దేవుని యొద్దకు వచ్చి దేవునితో సావాసం చేసి దేవుని మాట వినే వ్యక్తిగా ఉండగలిగితే ఆ వ్యక్తిని దేవుడు దీవిస్తాడు అని ఈరోజు దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మనము దేవునికి ఎంత దగ్గరగా తట్టుకొని తాలుకొని మనము దేవునిలో ఉండి మనము దేవునితో సహవాసం చేసినట్లయితే నిజంగా మనకొచ్చిన ఈ యొక్క శ్రమలు ఎనదగినవి కావు. దేవుని మాట విని ఒక వ్యక్తి దేవుని కొరకు నిలబడితే, గెలవగలిగితే మన జీవితంలో దేవుడు ఉంచిన ఆ మంచి దినాన్ని మనం ఒక రోజున పొందుకొని దేవుని చేత దేవుని ద్వారా ఒక మంచి ఆశీర్వాదాన్ని పొందుకునే అవకాశం మనకు ఉంటుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితాన్ని దేవునికి అర్పించి దేవునికి ఇష్టలుగా నమ్మకస్తులుగా జీవించే జీవిత విధానంలో మనం ముందుకు సాగిపోదాం. ప్రతి ఉదయకాల సమయంలో మీ వద్దకు వచ్చుచున్న ఈ వాక్యాన్ని మీరు వినండి, అనేక మందికి పంపించండి. అనేక మంది దేవుళ్ళు దైవికంగా వారు కూడా బలపరచబడే విధంగా కనీసం ఒక్కరికైనా ఈ వాక్యాన్ని పంపించి దేవుని పరిచర్యలో పాలుభాగస్తులు కాండి. మీ అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక.